హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు చికెన్ కర్రీలోకి బగారా రైస్ ఎలా చేసుకుంటే బాగుంటుందో చెప్తాను. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో ఒక స్పూన్ నూనె కానీ నెయ్యిని కానీ వేసుకోవాలండి. నేను ఇక్కడ నెయ్యి వేసాను. అందులో హోల్ గరం మసాలా వేసుకొని ఒక 4 పచ్చిమిర్చి అలాగే ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఒక టమాటాని కూడా కట్ చేసి వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గంగానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత నేను ఇక్కడ నీళ్ళ కొలత చెప్తానండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాసులు నీళ్లు పడతాయి. అలాగే మనం రెగ్యులర్గా వాడే సోనా మసూరి రైస్ కానీ జీలకర్ర మసూరాల రైస్ కానీ ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పడతాయండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను కాబట్టి 3 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల నీళ్ళని పోసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మనకి బిర్యానీలో కానీ బగారా రైస్లో కానీ కావాల్సిన దానికన్నా కొంచెం ఉప్పు ఎక్కువే ఉండాలండి. కొంచెం ఉప్పు ఉప్పుగా తగులుతుంటేనే రైస్ వేసిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. నీళ్ళు కూడా బాగా మరిగిపోయాయండి. ఎందుకని ఇక్కడ కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని ఉడకబెట్టేసుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసి ప్లేట్ పెట్టి ఉడకబెట్టేస్తున్నానండి. ఇవన్నీ కొంచెం ఉడకబెట్టి చెమ్మ ఆరిన తర్వాత ఒక్కసారి కలుపుకుంటే రైస్ మొత్తం ఈవెన్గా ఉడుకుతుందండి. ఎక్కడ మెతుకులు అట్లా ఉండడం ఉండదు. చూసారా, కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు దమ్ పెడితే ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ కాంబినేషన్ కావాల్సిన చికెన్ కర్రీ నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.